కొబ్బరి పీచుతో పిల్లలకు చాలా యూజ్ అయ్యే ఒక ఆర్గనైజర్ అండి. అది కూడా జీరో కాస్ట్ నేచురల్ అన్నమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉన్న ఈ కొబ్బరి పీచు తీసుకున్నానండి.
ఒక టెంకాయ తీసుకున్నాను.
ఇలాంటిది ఉండాలన్నమాట. ఇలా తీసుకొని కొద్దిగా ఈ విధంగా అంతా విడిపించుకుంటున్నానండి. అంతా మనం సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు అంతా ఒక దగ్గర చేర్చి మిడిల్లో అయితే ఒక స్టిక్ అయితే తీసుకుంటున్నాను. మన ఇంట్లో అయితే ఈ విధంగా పాత చీపుర్లు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ విధంగా ఒకటి తీసుకు ఇప్పుడు స్టిక్ అయితే ఈ విధంగా తీసుకొని ఆ కొబ్బరి పీచు యొక్క మిడిల్లో అయితే ఉంచుకుంటున్నానండి. ఇప్పుడు సైడ్లో చివర్లో అయితే దారంతో ఈ విధంగా చుట్టుకుంటున్నాను. ఈ కొబ్బరి పీచు అనేది అటు ఇటు కదలకుండా స్టిఫ్గా ఉండడానికి ఇలా తయారు చేసుకున్న తర్వాత సిజర్ తీసుకుని సైడ్లో ఈ విధంగా స్లాంటింగ్ టైప్లో అయితే ట్రిమ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా చూపించే విధంగా మనం ట్రిమ్ చేసుకున్నట్లయితే ఆర్గనైజర్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా అంతా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న తర్వాత ఇక మనకు ఆర్గనైజర్ రెడీ అయిందండి. అదేంటి మనకు ఎక్కువగా పెయింటింగ్ బ్రషెస్ అనేవి ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటుంది లేదా మిస్ అయిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో చాలా చక్కగా మనం ఈ విధంగా కొబ్బరి పీచుతో సాఫ్ట్గా ఉన్న పీచుతో ఈ విధంగా డ్రాయింగ్ బ్రష్ అని తయారు చేసుకోవచ్చు అండి. జీరో కాస్ట్, చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకా చాలా సన్నగా కూడా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అండి. ఎలా ఉందో ఐడియా అనేది కమెంట్ చేసేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి.